సీజన్ టైం కాబట్టి ఇప్పుడు దసరా వస్తుంది, దివాళీ వస్తుంది. మెయిన్ మన దివాళీలో ఫోకస్ పెట్టుకొని మన కస్టమర్స్ అందరు చూసారు ఎలా వస్తున్నారో, రష్ ఉంది బాగా. లేదు మాకు ఈ కామర్స్లోని ప్లాట్ఫామ్లోని మాకు బిజినెస్ చేయాలని ఉంది అనుకుంటే ఈ కామర్స్లో కూడా మీరు ఇక్కడ తీసుకువెళ్ళి 20-25,000 కేవలం ఇన్వెస్ట్ చేసుకొని మీరు ఎలాంటి కలెక్షన్స్ తీసుకువెళ్ళి సరే మీరు బిజినెస్ చేసుకోవచ్చు. మా దగ్గర ఇప్పుడు ఫ్రాంచైజీ కూడా ఉందండి. 300 to 400 franchises మా దగ్గర అయిపోయి, లేదు మాకు ఫ్రాంచైజీ కావాలి, మా ఏరియాలోని మాకు మీ బ్రాండ్ పెట్టుకొని మాకు ఫ్రాంచైజీ మాకు రన్ చేయాలనుకుంటే అది కూడా పాసిబుల్ ఉంది. మీ అందరికీ నమస్కారం, నా పేరు శ్రీకాంత్. మళ్ళీ తీసుకొచ్చాను మీకు ఇంకో వీడియో, కొత్త వీడియోని తీసుకొచ్చి. మనం 365 డేస్లోని మనకి రన్నింగ్ ప్రోడక్ట్ కావాలా, మీకు కూడా మీకు షాప్లో పెట్టేసి మీరు డబల్ ట్రిపుల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాలనుకుంటున్నారా? 45 రూపీస్ నుంచి మన దగ్గర డైలీ వేర్లో సెగ్మెంట్ స్టార్ట్ అయింది. 45లోని ఇలాంటి సారీస్ వస్తాయండి. ఇవి సారీస్ కావు, చెప్పాలంటే ఇవి డెకరేషన్కి యూస్ చేస్తారు. బొటిక్ వాళ్ళు కూడా తీసుకెళ్ళి ఇందులో లేస్ పట్టి అవన్నీ పెట్టుకొని సారీస్ లాగా ఇవి యూస్ చేస్తారు. వాళ్ళు అమ్ముకుంటారు. 45 తీసుకెళ్ళి 100, 110 అమ్ముకుంటారు. ఇవి మిగతా మీకు బంచ్ టు బంచ్ కావాలి, మంచి ప్రోడక్ట్స్ కావాలంటే ఇలా బంచ్ వస్తుంది. ఇందులో మీకు 8 పీసెస్ ఉంటాయి. 8 పీసెస్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇందులో మీకు షిఫాన్ వస్తుంది, జార్జెట్ వస్తుంది, ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. సీజన్ టైం కాబట్టి ఇప్పుడు దసరా వస్తుంది, దివాళీ వస్తుంది. మెయిన్ మన దివాళీలో ఫోకస్ పెట్టుకొని మన కస్టమర్స్ అందరు చూసారు ఎలా వస్తున్నారో, రష్ ఉంది బాగా. మీరు రావాలనుకుంటున్నారా ఇంట్లో కూర్చొని, లేదా 20-25,000 నుంచి మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారు, లేదు మాకు ఆన్లైన్ ఆర్డర్ కావాలన్నా ఆన్లైన్ ఆర్డర్ అయినా మీరు స్క్రీన్లో నెంబర్ ఉంది కదా, దాన్ని ఫోన్ చేసుకొని లేదా మెసేజ్ చేసిన వాట్సాప్లోని మీరు ఆన్లైన్ ఆర్డర్ మీరు పెట్టుకోవచ్చు. చూడొచ్చు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇందులోని హెవీ ఐటమ్ మీకు కావాలనుకుంటే హెవీ ఐటమ్లో కూడా మన దగ్గర ఇలాంటి బంచెస్ వస్తాయి. ఇందులో కూడా మీకు 6 పీసెస్ వస్తాయి. 6 పీసెస్లోని మీకు వేరు వేరుగా వస్తాయి కలర్స్. ఇందులో చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి. ఇందులోని మీకు ఇంకా లేదు మాకు బార్డర్లో కావాలి అనుకుంటే బార్డర్లో కూడా మన దగ్గర ఉన్నాయి. ఇలా బార్డర్లో వస్తాయి సారీస్. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. లేదు మాకు డిజిటల్ ప్రింట్లో కావాలంటే డిజిటల్ ప్రింట్లో ఉన్నాయి. ఇందులో లేస్ వస్తుంది. లేస్ వచ్చిన తర్వాత లేదు మాకు ప్రింట్ క్యాటలాగ్ టైప్ కావాలి, మాకు డైలీ వేర్ మాకు లేస్ వల్ల మన దగ్గర నడవవు, మాకు క్యాటలాగ్ టైప్ కావాలంటే ఇలా బాక్స్ ప్యాకింగ్లో మీకు వస్తాయి. ఇలా బాక్స్ ప్యాకింగ్లో కూడా మీకు సారీస్ కావాలన్నా ఇలాంటి క్యాటలాగ్ టైప్లో సారీస్ కూడా మన దగ్గర ఉన్నాయి. డైలీ వేర్ సెగ్మెంట్లోనే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవన్నీ అందరూ కస్టమర్స్ వచ్చారు, మీకు ఇంకెప్పుడు ఇంకా వెయిట్ చేస్తున్నారు. 365 డేస్ రన్నింగ్ ఫ్యాబ్రిక్ మీకు కావాలంటే డైలీ వేర్ సెగ్మెంట్లోని డైలీ వేర్లోని ఇలాంటి బాక్స్ ప్యాకింగ్లోని వేరు వేరు కలర్స్ వస్తాయి. చూడొచ్చు, ఈ బంచ్ చూడండి ఎంత బాగుందో, ఇది డిజైన్ చూడండి. ఇలా క్యాటలాగ్ వస్తుంది. మీరు సాడీ మొత్తం ఓపెన్ చేయక్కర్లేదు, కస్టమర్కి క్యాటలాగ్ చూపించి మీరు పర్చేస్ చేయించుకోవచ్చు. లేదు మాకు ఈ కామర్స్లోని ప్లాట్ఫామ్లోని మాకు బిజినెస్ చేయాలని ఉంది అనుకుంటే ఈ కామర్స్లో కూడా మీరు ఇక్కడ తీసుకువెళ్ళి 20-25,000 కేవలం ఇన్వెస్ట్ చేసుకొని మీరు ఎలాంటి కలెక్షన్స్ తీసుకువెళ్ళి సరే మీరు బిజినెస్ చేసుకోవచ్చు. బ్యాక్ ప్యాకింగ్ చూడొచ్చు, మీకు ఒక్క ఐటమ్ మీకు చూపిస్తాను. బ్యాక్ ప్యాకింగ్లో చూడొచ్చు, ఇలా బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది.
ఇది మన దగ్గర 45 నుంచి స్టార్ట్ కాబట్టి ఇది 45 కాదండి, 45 నుంచి మీకు చూపించావు కదా, అది 45. ఇలా క్యాటలాగ్ వస్తుంది చూడొచ్చు. ఇలా వస్తాయి, 6 పీసెస్ వస్తాయి, 6 వేరు వేరు కలర్స్ వస్తాయి. ఇందులో 8 పీసెస్ ఉన్నాయి. ఇందులో అయినా 6 పీసెస్ రావచ్చు, ఇందులో 4 రావచ్చు, ఇందులో 6 రావచ్చు. అది మన డిపెండ్ ఉంటుంది బార్కోడ్లోని. ఇలా బార్కోడ్ వస్తుంది. బార్కోడ్ స్కాన్ అయ్యాక మీకు అక్కడ నుంచి బిల్ అయ్యి మీ దాకా వెళ్ళిన తర్వాత అక్కడ మీరు పేమెంట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ వెళ్తుంది. మీకు ట్రాన్స్పోర్ట్లో కావాలంటే ట్రాన్స్పోర్ట్లో పోతుంది, కొరియర్లో కావాలంటే కొరియర్లో అయినా వెళ్తుంది. ఇక్కడ కూడా మనకి చాలా కస్టమర్స్ ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా వీడియో చేయడం పాసిబుల్ లేదు. మన దగ్గర ఏ కలెక్షన్స్ అయితే దగ్గరలో ఉన్నాయి ఇవి నేను చూపిస్తాను, చూడొచ్చు. ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. బాందినీలోని కూడా ఉన్నాయి. లేదా మాకు సిరోస్కీలో కావాలన్నా సిరోస్కీ ప్యాటర్న్లో కూడా మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు లైట్ సెగ్మెంట్లో కావాలా, డార్క్ సెగ్మెంట్లో కావాలా, ఏ కావాలన్నా మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. ఇంకా మీకు లేదు మా దగ్గర ఇప్పుడు ఫ్రాంచైజీ కూడా ఉందండి. 300 to 400 franchises మా దగ్గర అయిపోయి, లేదు మాకు ఫ్రాంచైజీ కావాలి, మా ఏరియాలోని మాకు మీ బ్రాండ్ పెట్టుకొని మాకు ఫ్రాంచైజీ మాకు రన్ చేయాలనుకుంటే అది కూడా పాసిబుల్ ఉంది. స్క్రీన్లో నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేసుకొని మాకు ఫ్రాంచైజీ డీటెయిల్స్ కావాలన్నా వాళ్ళు కూడా మీకు చెప్తారనమాట. ఇప్పుడు కొద్ది కస్టమర్ రష్ ఉంది కాబట్టి నేను మిగతా ప్రోడక్ట్స్ నేను చూపించలేను. మీకు బిజినెస్ చేయాలనుకుంటే కింద నెంబర్ ఉంది కదా స్క్రీన్లో, దాన్ని ఫోన్ చేసుకొని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్, లేదు మాకు వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా మన దగ్గర ఫెసిలిటీ ఉంది. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మీకు ఒక టూర్ వీడియో నేను మీకు చూపిస్తాను. మన దగ్గర ఏవేవైతే ఉన్నాయో మన రిసెప్షన్ నుంచి ట్రాన్స్పోర్ట్ వరకు మీరు ఒక టూర్ వీడియో మీరు చూస్తారు. నేను తీసుకొస్తాను ఈ రోజు రేపట్లోని. అంతవరకు మాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మళ్ళీ మనం తర్వాత కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు బాయ్.